VSB TV వారు సగర్వంగా సమర్పిస్తున్న మరో వినూత్న కార్యక్రమం బిజినెస్ ఐడియాస్ నిరుద్యోగుల కోసం.
పొలం, ఇల్లు, స్థలం అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి JK Properties. You dream it, we find it. Contact 777999699.
Eco friendly paper bag business 3 లక్షల పెట్టుబడితో 7 లక్షల రాబడి. తక్కువ పెట్టుబడి అవసరమయ్యే బిజినెస్ ఐడియా కోసం వెతుకుతున్నారా? అయితే పర్యావరణ హితమైన పేపర్ బ్యాగ్ తయారీ బిజినెస్ మీకు సెట్ కావచ్చు. తక్కువ పెట్టుబడితో గణనీయమైన రాబడి ఈ వ్యాపారంలో పొందడానికి అవకాశం ఉంటుంది. రొటీన్ జాబ్ లైఫ్ బోర్ కొట్టిందా? కొత్తగా ఏదైనా బిజినెస్ ప్రారంభించాలనుకుంటున్నారా? తక్కువ పెట్టుబడి అవసరమయ్యే బిజినెస్ ఐడియా కోసం వెతుకుతున్నారా? అయితే పర్యావరణ హితమైన పేపర్ బ్యాగ్ తయారీ బిజినెస్ మీకు సెట్ కావచ్చు. తక్కువ పెట్టుబడితో గణనీయమైన రాబడి ఈ వ్యాపారంలో పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ బిజినెస్ పూర్తి వివరాలను ఇప్పుడు పరిశీలిద్దాం. ప్రస్తుత సమాజంలో ప్లాస్టిక్ బ్యాగ్ల వినియోగం పెరగడంతో పర్యావరణానికి హాని ఏర్పడుతోంది. దీంతో ప్రభుత్వాలు ప్లాస్టిక్ బ్యాగ్ల వినియోగం తగ్గించడానికి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. కొన్ని రకాల ప్లాస్టిక్ కవర్లను నిషేధించాయి. మరోపక్క పర్యావరణ హితమైన పేపర్ బ్యాగుల వినియోగం పెరిగేలా వీటి తయారీదారులను ప్రోత్సహిస్తున్నాయి. పేపర్ బ్యాగ్లకు ప్రజాదరణ పెరుగుతోంది. ఇవి పర్యావరణం, వన్యప్రాణులకు అనుకూలమైనవి. వీటిని రీసైక్లింగ్ చేసిన కాగితం, వ్యవసాయ అవశేషాల వంటి పునరుత్పాదక వనరుల నుంచి తయారు చేస్తారు. పర్యావరణంపై అవగాహన ఉన్నవారు వీటిని వాడటానికి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. పేపర్ బ్యాగులను 100% రీయూజ్ చేయడంతో పాటు వాటిని సులభంగా రీసైక్లింగ్, బయోడిగ్రేడబుల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ బ్యాగ్లతో పోల్చితే ఇవి అంత మందంగా ఉండవు, త్వరగా భూమిలో కలిసిపోతాయి, పర్యావరణానికి మేలు చేస్తాయి. Khadi and Village Industries Commission సాధ్యాసాధ్యాల నివేదిక ప్రకారం పేపర్ బ్యాగ్ బిజినెస్ యూనిట్ ప్రారంభించాలంటే 15.06 లక్షల పెట్టుబడి అవసరం. అయితే టర్మ్ లోన్ ద్వారా 5.17 లక్షలు లభిస్తుంది. కేవీబీసీ మార్జిన్ మొత్తం అనేది యూనిట్ ఎలిజిబిలిటీపై ఆధారపడి ఉంటుంది. మనం సొంతంగా 3.89 లక్షలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. పేపర్ బ్యాగ్ యూనిట్ ఏర్పాటుకు అయ్యే ఖర్చు అంచనాలు ఇలా ఉన్నాయి. ప్లాంట్ను సొంత స్థలంలో లేదా లీజుకు తీసుకుని ఏర్పాటు చేసుకోవచ్చు. ప్లాంట్ మరియు మషినరీకి 6.49 లక్షలు, ఫర్నిచర్ మరియు పిక్చర్స్కు 40,000, వర్కింగ్ క్యాపిటల్ 8.17 లక్షలు, మొత్తంగా 15 లక్షలు అవసరమవుతాయి. యూనిట్ ఏర్పాటులో భాగంగా పెద్ద స్థాయి, మధ్యస్థ, చిన్న తరహా యంత్రాలు కావాలో మీరు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఆ లెక్కన 4,25,000 నుంచి 8,50,000 వరకు యంత్రాలకు ఖర్చు చేయవలసి ఉంటుంది. యూనిట్ ఏర్పాటుకు సుమారు 450 నుంచి 500 చదరపు అడుగుల స్థలం అవసరం. బ్యాగుల తయారీ కోసం నలుగురు సిబ్బంది ఉండాలి. పేపర్ బ్యాగ్ యూనిట్ ఏర్పాటుకు GST registration, fire pollution certificate తప్పనిసరి. కేవీఐసీ రిపోర్ట్ ప్రకారం మొదటి సంవత్సరం నుంచి 6 ఏళ్ల వరకు పేపర్ బ్యాగ్ బిజినెస్ ద్వారా నికర లాభం 2.28 లక్షల నుంచి 7.01 లక్షల వరకు రావచ్చు. రెండో సంవత్సరంలో 3.56 లక్షలు, మూడో సంవత్సరంలో 4.17 లక్షలు, నాలుగో సంవత్సరంలో 4.91 లక్షలు, ఐదో సంవత్సరంలో 5.67 లక్షలు, ఆరో సంవత్సరంలో 7.01 లక్షలు సంపాదించడానికి అవకాశం ఉంటుంది.
ఈ కథనం కేవలం నివేదికలు, ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే ఇవ్వబడింది. ఈ వ్యాపారం ప్రారంభించే ముందు లోతైన అధ్యయనం చేయండి. సంబంధిత మార్కెట్ నిపుణుడిని సంప్రదించండి.
vsb TV వారు సగర్వంగా సమర్పిస్తున్న మరో వినూత్న కార్యక్రమం బిజినెస్ ఐడియాస్, నిరుద్యోగుల కోసం.